yaganti basavanna రంకె వేస్తే ఏమవుతుందో మీకు తెలుసా? ఈ నంది విగ్రహం ప్రతి ఇరవై సంవత్సరాలకి ఒక అంగుళం పెరుగుతుంది. ఈ పెరుగుదల వలన గుడిలోని స్తంభాలను కూడా తొలగించాల్సి వస్తుంది. భవిష్యత్తులో కలియుగం అంతమయ్యే నాటికి yaganti basavanna లేచి రంకె వేస్తాడని శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానంలో వర్ణించాడు. అలాగే ఈ yaganti గుడిపై నుండి ఒక్క కాకి కూడా ఎగరదు. ఎందుకంటే అగస్త్య మహర్షి శివుడి ధ్యానంలో ఉన్నప్పుడు కాకులు అతనికి విఘాతం కలిగించాయి. ఆ కారణంగా ఆయన వాటిని శపించాడు. అప్పటి నుండి నేటి వరకు ఆ ప్రాంతంలో కాకులు ఎగరడం లేదు. ఇదే yaganti nandi విగ్రహం కథ. అర్ధగిరి వీరాంజనేయ స్వామి చరిత్ర తెలుసుకోవడానికి నా పేరు కింద ఉన్న లింక్ క్లిక్ చేసి చూడండి. హనుమంతుడి భక్తులందరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.